ఇజ్రాయెల్ -గాజా మధ్య యుద్ధం కారణంగా ఇరు దేశాల ప్రజలు శరణార్థులుగా పునరావాసం కోరుతూ పలు దేశాలకు వీసాల కోసం దరఖాస్తు చేసుకుంటున్నారు. గత 10 నెలలుగా 10,000 మంది పాలస్తీనీయులు ఆస్ట్రేలియా వీసాకు దరఖాస్తు చేయగా ఏకంగా 7,111 వీసాలను ఆ దేశం తిరస్కరించింది. అదే సమయంలో ఇజ్రాయెల్ పౌరుల వీసాలు ఆమోదం పొందటం గమనార్హం. ఇజ్రాయెల్ పాలస్తీనీయులు కొంతమంది శరణార్థులుగా పునరావాసం కోరుతూ పలు దేశాలకు వీసాల కోసం దరఖాస్తు చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఆస్ట్రేలియాకు చేసుకున్న వీసా దరఖాస్తులు ఎక్కువగా తిరస్కరణకు గురవుతున్నాయని తాజా నివేదికలు పేర్కొంటున్నాయి. ఇటీవల ఆస్ట్రేలియా సంకీర్ణ పార్లమెంటు సభ్యులు నిర్వహించిన సమావేశంలో పాలస్తీనియన్ల ప్రవేశం జాతీయ భద్రతకు ముప్పుగా పరిణమిస్తుందని అభిప్రాయపడ్డారు. పాలస్తీనియన్లకు చెందిన 2,922 వీసాలు ఆమోదించగా 7,111 తిరస్కరణకు గురయ్యాయి. ఇజ్రాయెల్ పౌరుల వీసాల్లో 235 తిరస్కరించగా 8,646 ఆమోదం పొందినట్లు ఆస్ట్రేలియా హోంశాఖ వివరాలు వెల్లడించింది.